ఇటు జరగాలి, ఇటు జరగాలి.
उसको उधर हटाओ, तुम्हारा साइड। हाँ, शुरू हो।
और करो और।
అభయ ఆయు ఆరోగ్య ధర్మ అర్థ కామ మోక్ష చతుర్ సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీమన్మహా ధనలక్ష్మి మమ గృహే నిత్య నివాస సిద్ధ్యర్థం కరిష్యే. కొంచెం అక్షంతలు తీసుకొని అక్షంతలు నీళ్లు కలిపి కింద ముందర పల్లె ముందర వదిలిపెట్టి ఒక్కసారి అమ్మవారికి నమస్కరించుకోండి. అమ్మ తల్లి, మేమందరం కూడా ఇక్కడ కూర్చుండి నిన్ను అర్చించడానికి ఆరాధించడానికి కూర్చున్నాం కనుక మాకు అనుకున్న కోరికలను సఫలం చేయు. మనస్సులో ఏ కోరికలు ఉన్నా కానీ ఆ కోరికలను తీర్చు. ఎలాంటి చిక్కులు కష్టాలు ఆపదలు ఇబ్బందులు లేకుండా కాపాడు తల్లి అని ఒక్కసారి చక్కగా నమస్కారం చేయండి. తర్వాత ఆ యాంతకలశ పూజార్థం దుర్గక్షయకారక గంగే శివనే శైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధి కురు. కలశ సవర్ణ దేవతాభ్యో నమః. ఏత గంధాం ధారయామి. కొంచెం కలశం చెంబు అంచుకు నీళ్ళల్ల పసుపు కుంకుమ అక్షతలు పువ్వులు గంధాం ధారయామి. అక్షై పూజయామి. ఆర్ద్రాచూర్ణ కుంకుమావిలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ధూపమాగ్రాపయామి. ఏకార్తిక దీపం దర్శయామి. సద్యస్థిత శర్కరోపహార నైవేద్యం పరికల్పయామి. కొంచెం నైవేద్యానికి చక్కెర ఉందా మీకు? కొద్దిగా చక్కెర కలశం చెంబులో నీళ్ళల్లో వేయండి.
ఒక్కసారి మంగళహారతి కలశం చెంబుకు చూపించండి. కలశస్థవర్ణ దేవతాభ్యో నమః. దివ్య మంగళ మహానీరాంజనం దర్శయ. అక్కడ తమలపాకులలో ఒక పోక ఉంది కదా, ఆ పోక మీద మనం విశ్వక్సేనుల వారిని ఆవాహన చేద్దాము. ఒక్కసారి అక్షంతల చేతిలో తీసుకోండి. యౌంశం సేనాన్యవే ప్రదిశో దిశంతి స విశ్వక్సేనాన్నయంతి యోస్మాన్ ద్వేష్యం చ వయం విష్మః స విశ్వక్సేనాభివృషతినాహవే. ఓం విశ్వక్సేనాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్న శాంత ప్రచోదయాత్. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. విశ్వక్సేనం సాంగా అంటే ఆటంకం లేకుండా అర్చన చక్కగా మా చేత నిర్వహించు అని అక్షంతలు సమర్పించండి. సమర్పించి ఆ విశ్వక్సేనుల వారికి కొంచెం పువ్వుతో నీళ్లు తల్లి అర్చన చేయండి. గంధము, అక్షంతలు, పసుపు, కుంకుమ, పువ్వులు. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. గంధాన్ ధారయామి, అక్షతై పూజయామి, హరిద్రాచూర్ణం కుంకుమావిలేపనామి. కొంచెం చక్కెర ముందర ఉంచి నైవేద్యం సమర్పించండి. తర్వాత ఒక్కసారి మంగళహారతి చూపించండి. మానవ విపుంసేర్జాత వేదోగామశ్వం పురుషం జగతు అభిప్రదగ్నాగై శ్రీయామా పరిపాలయ. మంగళ మహానీరాంజనం దర్శయామి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ కూడా చక్కగా కాపాడు తండ్రి అని నమస్కారం చేయండి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామేతి సర్వోపచారాన్ సమర్పయామి. శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
మరి వడ్ల కమ్మరోళ్ళు కూడా తినద్దు తాగద్దు, వాళ్ళ విశ్వబ్రాహ్మణులు.
శ్రీమన్మహా ధనలక్ష్మీ దేవ్యై నమః.
నీకు ఇంకోటి చెప్పనా?
ఓం సర్వం దేహి దేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి. ఆసనం పరికల్పయామి. గౌరీ స్వరూపంగా ఉన్న అమ్మవారికి అక్షంతలు సమర్పించి, అమ్మ ఈ గౌరీ స్వరూపంగా నిన్ను ఆరాధిస్తున్నాను కనుక తల్లి, ఈ స్వరూపం ఈ సింహాసనం మీద నువ్వు కూర్చుండి మా చేత నిర్వహించే అర్చన కార్యక్రమాన్ని చక్కగా స్వీకరించడం. సద్యస్థిత శర్కరోపహార నైవేద్యం నివేదయామి. కొంచెం చక్కెర అమ్మవారి ముందర ఉంచి నమస్కారం. విద్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః.
ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం క్షమాయై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మవిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః.
ఓం పద్మముఖ్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధ సుప్రసన్నాయై నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం త్రైణసౌమ్యాయై నమః. ఓం నృపవేష్మగతానందాయై నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం శుభాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః.
ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం గోదాదేవ్యై నమః. ఓం శ్రీలాదేవ్యై నమః. ఓం శ్రీ పద్మావతి పుష్పాంజలి సమర్పయామి. ఒక్క రెండు పువ్వులు నమస్కారం చేయండి.
లేడే చాలా గొల్ల పెట్టింది.
చాలా జాగ్రత్తగా మీ మనసులో ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలను అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
ఒకటి ఆడ పెట్టండి ఉంటుంది.
నమః. నారికేళ కదలీ ఫలోపహార నైవేద్యం పరికల్పయామి. ఒక్కసారి మంగళహారతి తీసుకోండి. ఒకవేళ కర్పూరం బిళ్ళలు ఉంటే కర్పూరం బిళ్ళలు వెలిగించండి. కర్పూరం బిళ్ళలు లేకపోతే తొందర ఏం లేదు, మామూలుగా మంగళహారతి. శ్రీ అప్పసానామృతత్వమాయల్ భవంతి సఖ్యాసమిదామిదజ్జో శ్రీ ఏవైనంత శర్యామాదదాతే సంతన ముఖే ప్రజయా పశుభిర్యజ ఏవం వేద మానో హిగుంశేర్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అవిప్రదగ్నాగై శ్రియామా పరిపాదయ. కర్పూర దివ్య మంగళ మహానీరాంజనం దర్శయామి. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. కష్టపడి కింద పెట్టు, కష్టపడి ఇచ్చిన చీరకు దగ్గర పెట్టుకోకు, సంత బట్టలు అవి.
ఒక్కసారి కొంచెం పువ్వు, ఒక పువ్వు, కొన్ని అక్షంతలు చేతిలో. దేవ్యై చ విద్మహే విష్ణు పత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీమన్మహా ధనలక్ష్మీ దేవ్యై నమః. సర్వోపచారాన్ సమర్పయామి. అమ్మవారి ముందర వచ్చి నమస్కారం చేయండి. అనేన శ్రీమన్మహాధనలక్ష్మి ఆరాధనేన అర్చనేన భగవతి సర్వాత్మిక సర్వం శ్రీమన్మహా ధనలక్ష్మి. ఇప్పుడు ఒక పని ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మీరు పూజ చేసిన దేవ్యై శివాయ సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయ లేదాప్రవృతాస్మృతాం వందే లక్ష్మీ పరశుమయీం శుద్ధదాం పౌరదావాం తేజోరూపాం కనకవసనాం సర్వభూషోజ్వలాంగీం బీజాపూరం కనకకలశం హేమ పద్మం దదానాం ఆద్యాం శక్తిం సకల జననీం విష్ణువామాంక సంస్థాం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. శ్రీమన్మహాధనలక్ష్మీ దేవ్యై నమః. శ్రీ ఏవైనంతశ్చర్యామాదదాతే సంతతముషావశత్కృత్యం సంతత్యై సంధీయతే ప్రజయా పశుభిర్యజ ఏవం వేద. మనోహిపుంశేర్జాతవేదో కామశ్వం పురుషం జగతో అవిప్రలగ్నాగై శ్రియమా పరిపాదయ. శ్రీమన్మహాధనలక్ష్మీదేవ్యై నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమః. కర్పూర దివ్యమంగళ మహానీరాంజనం దర్శయామి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లీలా ప్రచోదయాత్. ఓం భూర్లక్ష్మీ భువర్లక్ష్మీ సువర్లక్ష్మీ కాలకర్లే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.